నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం కొమరం భీం నగర్లో ఉన్నాం. ఇది ఏటూరు నగరం మండలం, ములుగు జిల్లా. ఈ గ్రామంలో సుమారు ముప్పై ఐదు కుటుంబాల ఆదివాసులు ఉన్నారు. వాస్తవంగా వీళ్ళంతా వలస ఆదివాసులే. కాకపోతే వీళ్ళు తెలంగాణకు చెందినటువంటి ఆదివాసులు. నూగూరు వెంకటాపురం నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు ఈ ప్రాంతంలోకి వలస వచ్చినటువంటి ఆదివాసులు. విషయం ఏంటంటే, ఈ మూలుగు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఏటూరు నగర్ పరిధిలో ఉన్నటువంటి ఆదివాసులు, కోయ ఆదివాసులు, వీళ్ళందరికీ ఎవరికి కూడా కోయ భాష అనేది రాదు. అదేవిధంగా మరి ఈ గోదావరికి అవతల వైపు ఉన్నటువంటి ఈ నూగూరు వెంకటాపురం ప్రాంతం, ఈ చెర్ల ప్రాంతం ఉన్నటువంటి కోయ ఆదివాసులందరికీ కూడా కోయ భాష మాట్లాడతారు. ఈ ప్రాంతంలోకి వీళ్ళు ఇక్కడికి వలస రావటం వలన వీళ్ళని బాసోళ్ళు అంటూ, వీళ్ళు ఛత్తీస్గఢ్ ఓళ్ళే అంటూ వీళ్ళకి ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ వీళ్ళకి ఎటువంటి హక్కులు కల్పించలేదు. వీళ్ళ పిల్లలు చదువుకోవటానికి కులం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. అదేవిధంగా వీళ్ళు ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరానికి ముందు పోడు చేసుకున్నటువంటి పోడు భూములకు కూడా ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు. ఇప్పుడు మనం ఇరుపాపుల్లమ్మ గారితో ఉన్నాం. అసలు ఇరుపాపుల్లమ్మ గారిని అడుగుదాం, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడికి ఎందుకు వచ్చారో అని తెలుసుకుందాం.
బొ నూగురు బొల్లారా నుంచి.
ఏమి లేదని వచ్చారా, ఎందుకు వచ్చారు?
భూమి లేకుండా ఇటు వచ్చినాం సార్.
అంటే అక్కడ భూమి లేదా అసలు మీకు? అప్పుడు అక్కడ నుంచి ఆ నూగురు బొల్లారం నుంచి ఎన్ని కుటుంబాలు ఇక్కడికి వచ్చి ఉంటారు?
నలభై దాకా వచ్చినాం సార్. కొంతమంది మళ్ళీ వెళ్ళిపోయారు.
అంటే మీరు ఎప్పుడు వచ్చారు, ఎన్నో సంవ ఏ సంవత్సరంలో వచ్చారు ఇక్కడికి?
తొంభై ఐదు సంవత్సరాలకు వచ్చినాం.
పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో వచ్చారు. అంటే ఈ ప్రాంతం వచ్చేసి దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. అంటే తొంభై ఐదులో వచ్చారంటే ఆ యొక్క ఐదు సంవత్సరాలు, తర్వాత ఈ యొక్క ఇరవై నాలుగు, మొత్తం దాదాపుగా ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలే అవుతుంది. వచ్చేసి పోడు కొట్టుకున్నారు.
అప్పుడే కొట్టుకున్నాం సార్.
కొట్టుకున్నాం కొట్టుకున్నాం కానీ మాకు పట్టాలు అయితే రాలేదు రాలేదు. ఈ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిండ్లని ఇక మాయి అట్లా అట్లా చేసి
అంటే మీరు వచ్చారు, ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు, కానీ మీరు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారని చెప్పేసి మీకు పోడు పట్టాలు ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
మరి మీరు చెప్పలేదా? మేము
మేము చెప్పినా మా కార్డులు కూడా చూపెట్టిన పెద్ద సారు, అప్పుడు నమ్మిండు.
నమ్మారు కానీ మరి పోడు పట్టా ఇవ్వట్లేదు. అంటే ఇదండి కథ. వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఈ ప్రాంతంలోకి వచ్చారు. ఈ గ్రామ పంచాయతీలోకి వచ్చేసి ఇక్కడ పోడు వ్యవసాయం చేసుకొని జీవిస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ పోడు భూముల్లోనే వచ్చేసి మళ్ళీ వీళ్ళు వచ్చేసి ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీళ్ళకి పోడు భూమి సంబంధించినటువంటి పట్టాలు ఇవ్వటంలో మరి ప్రభుత్వ అధికారులు వీళ్ళు ఛత్తీస్గఢ్ వాళ్ళు అంటూ, అంటే కారణం ఏంటంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కోయ ఆదివాసులకు ఎవరు కూడా భాష రాకపోవటం, వీళ్ళకి భాష రావటం వల్ల వీళ్ళంతా కూడా ఛత్తీస్గఢ్ వాళ్ళే అని చెప్పేసి వీళ్ళకి పోడు భూమి పట్టాలు కానీ, అదేవిధంగా వీళ్ళ ప పిల్లలు చదువుకోవటానికి వెళ్ళటానికి కూడా కులం సర్టిఫికెట్ల విషయంలో కూడా అనేక అబ్జెక్షన్లు పెడుతూ ఈ విధంగా వీళ్ళకి ఇవ్వకుండా ఉంటున్నారనమాట. మరి మీ ఆయన గారు ఉన్నారా ఇప్పుడు?
ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడా? మరి మీ ఆయన గారికి పింఛన్ వస్తుందా? ఇప్పుడు ఎటు వెళ్ళారు మీ ఆయన గారు?
గొడ్లకి వెళ్ళి
మొత్తం నీకు ఎంతమంది అమ్మ పిల్లలు?
ఇద్దరే కొడుకులు, ఇద్దరు కొడుకులే.
పంతొమ్మిది వందల తొంభై ఐదుకు పూర్వమే నూగూరు వెంకటాపురం నుండి ఈ ప్రాంతానికి వలస వచ్చి పోడు వ్యవసాయం చేసుకుని సుమారు ముప్పై ఐదు కుటుంబాల కోయ ఆదివాసులు జీవనం సాగిస్తున్నారు. అప్పటి భద్రాచలం నియోజకవర్గం వాజేడు మండలం నుండి ఏటూరు నగరం మండలంలోని కోయగూడ ఎల్లాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో నివాసం ఏర్పాటు చేసుకుని కొమరం భీం నగర్ పరిసర ప్రాంతాల్లో పోడు వ్యవసాయం చేసుకుని బ్రతుకు వెళ్లదీస్తున్నారు. అటవీ హక్కుల చట్టంకు ముందే ఈ ప్రాంతంలో కొమరం భీం నగర్ పేరుతో గ్రామం ఏర్పాటు చేసుకుని బ్రతుకుతున్న కోయ ఆదివాసులను నేటికి బాసవాళ్లంటూ ఎటువంటి సదుపాయాలు కల్పించడం లేదు. మండల కేంద్రానికి సుమారు మూడు కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ గ్రామంలో అన్ని సమస్యలే. త్రాగునీరు లేదు, విద్యుత్ సదుపాయం లేదు, ప్రభుత్వ పాఠశాల లేదు, ఊర్లో రోడ్డు కూడా లేకపోవడం విచారకరం. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వారికి మౌలిక సదుపాయాలు కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.